ఆనంది, ఆదిత్య, చైతన్య, మామయ్య గారు వీళ్ళెవరో కనిపించడం లేదని జీవన అయితే ఇంట్లో రచ్చ రచ్చ చేస్తుంది. ఇక ఆనందికి కాల్ చేస్తుంది. అది చూసి సునంద అయితే ఏ ముందు నువ్వు ఆ ఫోన్ కట్ చెయ్యు, వాళ్ళని నేనే పని మీద బయటకు పంపించానని చెప్పి అంటుంది. అది విని జీవన అయితే ఏంటి అత్తయ్య ఆ పని అని చెప్పి అంటుంది. అవన్నీ నీకు అనవసరం, ముందు నువ్వు ఫోన్ కట్ చేస్తావా చేయవా అని చెప్పి సునంద జీవనతో అంటుంది. ఇంతలో అక్కడికి ఆనంది, ఆదిత్య వస్తారు. అదిగోండి బావగారు ఆనంది వచ్చారు అని చెప్పి అంటుంది. ఎక్కడికి వెళ్ళారు మీరు, ఏ పని మీద వెళ్ళారు అని చెప్పి జీవన అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే నీకు అవన్నీ అనవసరం, ఆదిత్య ఆనంది ముందు మీరు లోపలికి వెళ్ళండి, నువ్వు నీ పని చూసుకో, నీకే మాకు ఏదైనా పని ఉంటే నీకు చెప్తాం, అంతవరకు నీ పని నువ్వు చూసుకో అని చెప్పి సునంద జీవనతో అంటుంది. ఇక వాళ్ళ ముగ్గురు లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి జీవన అయితే నేను వినకూడని సీక్రెట్లు ఏమున్నాయి, వీళ్ళు ముగ్గురు లోపలికి వెళ్ళి ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి జీవన తలుపు చాటునే ఉండి ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. ఇక సునంద ఆనందితో ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి ఆనంది ఆ అమ్మాయికి ఎలా ఉంది, ఆ అమ్మాయి బ్రతికే ఉందా, ఆ అమ్మాయికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే పర్వాలేదు అత్తయ్య గారు, ఆ అమ్మాయి బాగానే ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి ఐసీయూలో ఉంది, ఆ అమ్మాయికి నయమవుతుందని డాక్టర్లు చెప్పారని చెప్పి అంటుంది. ఇక ఈ జీవన అయితే డోర్ దగ్గర నిలబడి ఎలాగైనా సరే వీళ్ళు సీక్రెట్ ఏంటో నేను తెలుసుకుంటానని చెప్పి అనుకుంటుంది. If you like this video please subscribe.